idtv మన ఉనికి మన వాణి.
Hi viewers, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మనకిప్పుడు తెలంగాణలో కానీ భారతదేశం మొత్తంలో కానీ ఎక్కడ చూసినా waqf board issue నడుస్తుంది. అటు బెంగాల్లో చూసుకున్నా, ఇటు కలకత్తాలో చూసుకున్నా, దాంతోపాటు కర్ణాటకలో, తెలంగాణలో రకరకాల ప్రొటెస్టులు జరుగుతున్నాయి. అసలు waqf board బిల్లు పాస్ అవ్వడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీని వెనకాల చేసిన కృషి ఏంటి, అసలు ఈ బిల్లు పాస్ చేయడానికి కారణం ఏంటి, దీని వెనకాల ప్రొటెస్టులు నడుస్తున్న దానికి వ్యతిరేకత ఎందుకు వస్తుంది అన్న దాని అంశాలపైన మాట్లాడుకుందాం. మన ముందు ఇప్పుడు మాట్లాడడానికి mounika sunkara, advocate, BJP నాయకురాలు, సీనియర్ నాయకురాలు. మేడం నమస్తే.
జీ నమస్తే అండి.
మేడం, ఇప్పుడు మన దగ్గర హైదరాబాద్లో ఈ రెండు రోజుల్లో మూడు రోజుల్లో asaduddin owaisi గారు ప్రొటెస్ట్కు పిలుపునిచ్చారు waqf board బిల్లు పైన. ఆయన ప్రొటెస్ట్ ఇవ్వడానికి కారణం ఏంటి? పార్లమెంట్లో బిల్లు మొత్తం చింపేశారు వాళ్ళు. ప్రధానంగా ఈ బిల్లు చింపేసి ప్రొటెస్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
ఐడియల్లీ అది ఒక డ్రాఫ్ట్ బిల్లు నుంచి ఇప్పుడు లా అయిపోయింది. సో అలా చించేసి చించేసే అంత ధైర్యం చేయాలి అంటే లాని ఇంకా చించేస్తే లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
Okay
Point one. Point two, Waqf అనేది ఏంటిదంటే ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్ చేసినవి చాలా ఉన్నాయి వక్ఫ్లో.
ఓకే
అసలు వక్ఫ్ ఉన్నది అంటే వాళ్ళ మత ఆచారాలను పాటించే వాళ్ళు వాళ్ళ మత విశ్వాసాలకు అనుగుణంగా ఇస్లాంకి ఆర్ అల్లాకి దానం ఇచ్చినట్టుగా వాళ్ళ ప్రాపర్టీ ఇచ్చుకోవాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళని ఏం చేసిందంటే మైనారిటీ అపీజ్మెంట్గా నైన్టీన్ నైన్టీ ఫైవ్లో వక్ఫ్కి జ్యుడిషియరీ పవర్స్ ఇవ్వడం, ఒక ముస్లిం కోర్టుని ఇవ్వడం లాంటివి ఇచ్చింది. చేయడం వల్ల వచ్చిన ప్రాబ్లమే ఇది. ఇప్పుడు అలా ఇల్లీగల్గా ఎన్క్రోచ్ చేసిన ల్యాండ్స్ అన్నీ కూడా ఓవైసీ లాంటి వాళ్ళు వాళ్ళ చేతుల్లో పెట్టుకొని ఇప్పుడు ఆ ఇల్లీగల్గా తీసుకున్న ల్యాండ్స్ని ఇప్పుడు ప్రభుత్వం వాపస్ తీసుకునేసరికి వీళ్ళకి అక్కడ బాధ అవుతుంది అనమాట. ఇన్ని రోజులు ఎంజాయ్ చేసిండ్రు కదా పూకట్ల, ఇప్పుడు మళ్ళీ వా వాపస్ తీసుకుంటున్నారు అన్న బాధతోని వాళ్ళు రేపు ర్యాలీ చేస్తున్నారు. అంతకు మించి ఇంకేం లేదు ఇక్కడ.
కానీ బెంగాల్లో చూసుకున్నట్టయితే మమతా బెనర్జీ గారు వచ్చేసి దీన్ని కంప్లీట్ అగెనిస్ట్, మేము దీన్ని పాటించము, మాకు వర్తించదు అని చెప్పేసి అక్కడ మత కల్లోహాలు రేపుతుందని చెప్పేసి చాలా వాదన వినిపిస్తుంది. కానీ ఇది భారతదేశం మొత్తం పాటించాలా లేకుంటే ఏ రాష్ట్రం వాళ్ళు పాటించకుండా సరిపోతుంది?
ఏదైనా ఒకటి యాక్ట్ స్టేట్ సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి, సెంట్రల్ సబ్జెక్ట్ కొన్ని ఉంటాయి, లీగల్గా కామన్ సబ్జెక్ట్స్ కొన్ని ఉంటాయి. అయితే ఇది ఏ సబ్జెక్ట్ అయినా కూడా ఒకసారి పార్లమెంట్లో రెండు హౌసెస్లో అంటే లోక్సభ రాజ్యసభ సభలో పాస్ అయిన తర్వాత ఓటింగ్ పర్సంటేజ్ మంచిగా వచ్చిన తర్వాత అది ప్రెసిడెంట్కి వెళ్ళిన తర్వాత అది చట్టం అయిపోతుంది. చట్టం అయిపోయిన తర్వాత కంపల్సరీ స్టేట్ గవర్నమెంట్ దాన్ని ఫాలో అవ్వాల్సిందే. ఇట్లా మేము ఫాలో అవ్వము అని చెప్పడం ఏంటిది అంటే అక్కడ ఉన్న ఉన్మాదులను, మతోన్మాదులను, జ్ఞానం లేని వాళ్ళను రెచ్చగొట్టే విధంగా రెచ్చగొట్టి వాళ్ళు ఏదైనా చేయండి మీరు అంటే, ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ దీన్ని క్లియర్గా చెప్పాలి, ఇంటెన్షన్ బిహైండ్ చెప్పాలి అంటే, బంగ్లాదేశ్లో వెస్ట్ బెంగాల్లో చాలా మంది ఇన్ఫిల్ట్రేటెడ్ రోహింగ్యా ముస్లింలు ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు.
అవును
వాళ్ళందరినీ అపీజ్ చేసుకొని వాళ్ళ ద్వారా ఓట్ బ్యాంక్ తెచ్చుకొని అక్కడ ఎప్పటికీ సీఎంగా తను ఉండాలి అన్న దురుద్దేశంతో వక్ఫ్ని మేము ఒప్పుకోము అని అనే మూర్ఖపు మాటలు మాట్లాడి దాని నుంచి అక్కడ ఉన్న హిందువులను ఊచకోత వస్తుంటే సైలెంట్గా చూస్తూ ఉంటుంది.
అవును.
కానీ యాక్చువల్గా ఏంటంటే ఒకసారి ప్రెసిడెంట్ ఒకటి చట్టాన్ని అసర్ట్ చేసిండ్రు అంటే అది కంపల్సరీ ఫాలో అవ్వాల్సిందే.
కానీ ఇప్పుడు అక్కడ చూసుకున్నట్టయితే హిందువుల్ని ఒక ఐదు వందల మంది కొన్ని గ్రామాలు వదిలిపెట్టి పారిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు చేసే హరాస్మెంట్కి పారిపోతున్నారు. దీనికి సెంట్రల్లో ఉన్న ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకోలేదా? ఎందుకంటే హిందువుల పైన అంత అరాచకం జరుగుతుంటాయి.
వెస్ట్ బెంగాల్ నుంచి వెళ్ళి హిందువులు ముస్లింల అరాచకం వల్ల పారిపోతున్నారు.
అవును.
ఆఫ్ఘనిస్తాన్లో ఒకప్పుడు ఉన్న హిందువులు కూడా అక్కడ వచ్చిన ఇట్లాంటి ఇస్లామిక్ దురాక్రాంతాల దౌర్జన్యాలు తట్టుకోలేక పారిపోవడం వల్ల అది ఆఫ్ఘనిస్తాన్ అయిపోయింది. పాకిస్తాన్లో ఉన్న హిందువులు కూడా అక్కడి నుంచి వెళ్ళి పారిపోవడం వల్ల అది పాకిస్తాన్ అయింది. బంగ్లాదేశ్లో ఉన్న హిందువులు కూడా అక్కడి నుంచి వెళ్ళి పారిపోవడం అనేది మొన్న మనం చూసినాం, సేవ్ బంగ్లాదేశ్ హిందూస్ అని కూడా అన్నాం. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో కూడా జరుగుతుంది. ఇది ఎప్పటికీ హిందువుల మీద ఈ దౌర్జన్యం జరుగుతూనే ఉంది. అందుకనే అఖండ భారత్ నుంచి వెళ్ళి ఆఫ్ఘనిస్తాన్ పోయింది, పాకిస్తాన్ పోయింది, బంగ్లాదేశ్ పోయింది. దేశంలో ఉన్న అప్పుడు కాశ్మీర్ని కూడా అట్లనే చేద్దామని అని అనుకున్నారు. కానీ అమిత్ షా, మోదీ లాంటి నాయకత్వంతో bjp అనే ఒక దే జాతీయవాద పార్టీ ఉండడం వల్ల ఆ కళలు వాళ్ళే కళ్ళలుగానే మిగిలిపోయినాయి.
అంటే ఇప్పుడు హైదరాబాద్లో ఓవైసీ గారు ఇంత ప్రొటెస్ట్ చేస్తున్నారు కదా, దీనివల్ల ఏం సాధిస్తారు? అసలు చేయాల్సిన అవసరం ఏంటి?
ముస్లిం యువకుల్ని రెచ్చగొట్టడం ఒకటి, రెండోది వాళ్ళ ఓట్ బ్యాంక్ని వాళ్ళ వైపే ఉంచుకోవడం రెండు, మూడవది వాళ్ళకు ఈ యొక్క ప్రొటెస్ట్కు మందం ఏదో ఇంత ఇచ్చేసి రాళ్ళు వేయడానికి ఐదు వందలు ఎట్లయితే జమ్మూ కాశ్మీర్లో ఇవ్వడం ఉన్నదో ఇట్లాంటి ప్రొటెస్ట్ల వల్ల వాళ్ళకి ఆ రోజు కొంచెం డబ్బులు ఇచ్చేసి అది కూడా శుక్రవారం పూట చేసుకొని ఆ మతం పేరు మీద వాళ్ళని ఇట్లా రెచ్చగొట్టి ఇట్లాంటివి చేయడం. దీని నుంచి వెళ్ళి వచ్చి పోనీ ఆ వక్ఫ్ నుంచి వచ్చిన ల్యాండ్లు ఏమన్నా వచ్చిన యువకులకు ఆ రోడ్ల మీద వచ్చి ధర్నాలు అవన్నీ చేసిన యువకులకు ఇస్తారా అంటే ఇయ్యరు. రేపు ఏమైపోతుందంటే ఆరు నెలల తర్వాత ఎవరెవరైతే ఆ రోడ్ల మీద ధర్నాలకు వచ్చినా వాళ్ళందరి మీద కేసులు అయితే ఆ కేసులతోనే వాళ్ళు వాళ్ళ జీవితం అంతా కూడా అట్లానే అయిపోతుంది. వాళ్ళు ఎప్పటికి కూడా ఆ దారిద్ర్య రేఖ నుంచి బయటికి రాకుండా అయిపోతారు. వీళ్ళు ఏం చేస్తారు, వక్ఫ్ పేరు మీద పోరంబోకు జాగలను, గవర్నమెంట్ ల్యాండ్లను వీటన్నిటిని తీసుకొని ఆ వక్ఫ్ని waqf board పేరు మీద అని చెప్పేసి తర్వాత వాటిని రియల్ ఎస్టేట్ కింద అమ్మేసి వీళ్ళు కోట్లు కోట్లు సంపాదించుకుంటారు. వీళ్ళ పిల్లలు వేరే వేరే దేశాలలో ఉంటారు, వీళ్ళు రాయల్గా లావిష్గా బ్రతుకుతారు. వీళ్ళని నమ్ముకొని మతం పేరు మీద మోసపోయిన పిల్లలందరూ కేసులతో వాళ్ళు అరటి పండ్లు సోఫాలు కుట్టుకుంటూ వాళ్ళు ఉంటారు.
మేడం, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇంకొక రాష్ట్రం మన భారతదేశంలో, మన పక్క రాష్ట్రం తమిళనాడు. తమిళనాడులో కూడా దీన్ని మేము అసెంబ్లీలో వాగ్దానం చేస్తున్నాం, దీన్ని పాటించము అని చెప్పేసి తమిళనాడు ప్రభుత్వం చెప్తుంది. మరి దాన్ని ఎలా తీసుకోవచ్చు? అసలు పాటించాల్సిన అవసరం ఉందా, లేకుంటే వాళ్ళు చట్టం వాళ్ళకు వర్తించదా?
ఒకసారి ప్రెసిడెంట్ నుంచి వెళ్ళి ఒకటి చట్టం అయిన తర్వాత parliament is higher than assembly. Assembly కంటే కూడా పార్లమెంట్ ఎక్కువ పవర్ ఉంటుంది, ఎందుకంటే అది మొత్తం నేషన్కి సంబంధించింది. మనము తమిళియన్స్ తెలంగాణ వాదులం అని మామూలుగా అనుకోవడానికే కానీ ఆన్ రికార్డు మన పాస్పోర్ట్లో ఇండియన్ అని ఉంటుంది. అదంతా వచ్చేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అప్రూవల్ ఉంటుంది. కాబట్టి పార్లమెంట్లో ఒకసారి ఒక చట్టం వచ్చింది అంటే దాన్ని రాష్ట్రాలు, యూనియన్ టెరిటరీస్కి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాల్సిందే.
మేడం, ఇప్పుడు తమిళనాడులో చూసుకున్నట్టయితే bjp పార్టీ ప్రెసిడెంట్ అన్నమలై గారు ఇన్ని రోజులు ఉండే, ఆయనను అక్కడి నుంచి తప్పించడానికి ప్రధాన కారణం ఏంటి?
తప్పించడం అనేది ఏముంటుందంటే ఇక్కడ కూడా బండి సంజయ్ గారు వాళ్ళ టైం అయిపోయిన తర్వాత వారు నెక్స్ట్ ఇప్పుడు హోమ్ మినిస్టర్ అయిన, అట్లనే అన్నమలై గారు కూడా అక్కడ వారి టైం అయిపోయింది, నెక్స్ట్ ఇంకొకరు వస్తారు. భారతీయ జనతా పార్టీ ఒకరు వ్యక్తిని పట్టుకొని ఉండదు కాబట్టి కొత్త కొత్త వ్యక్తుల్ని నిర్మిస్తూ ఉంటది కాబట్టి అక్కడ కూడా ఒక కొత్త నాయకుడికి అవకాశం ఇచ్చి కొత్త అధ్యక్షునిగా తయారు చేస్తున్నారు.
మేడం, ఇప్పుడు waqf board బిల్లు గురించి సంపూర్ణంగా మాట్లాడుకుందాం. అసలు waqf board బిల్లులో పది అంశాలు పెట్టారు. ఏ అంశాలు దేనికి వర్తిస్తుంది మేడం?
యాక్చువల్లీ వక్ఫ్ అమెండ్మెంట్ని కాంగ్రెస్ ఎప్పుడు కూడా సూపర్ పవర్స్ ఇచ్చుకుంటూ వెళ్ళింది.
అవును,
ఆ సూపర్ పవర్స్ ఎట్లా ఇచ్చిందంటే ఇప్పుడు Waqf by user is a Waqf అంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు మీకు ఒక ఖాళీ జాగా ఉంది, మీ జాగాని ఎప్పుడన్నా ఒక ముస్లిమ్స్ ఒక గ్రూప్ ఆఫ్ ముస్లిమ్స్ వాడుకున్నారు అనుకోండి, నా ఇఫ్తారో నమాజో ఏదో చేసుకున్నారు అనుకోండి, చేసుకున్న తర్వాత వాళ్ళు మీకు తెలియకుండానే, మీకు ఇన్ఫర్మేషన్ లేకుండానే ఆ ల్యాండ్ వక్ఫ్ది అని వాళ్ళు వాళ్ళు అనుకోవచ్చు. అప్పుడు మీకు లిమిటేషన్ పీరియడ్ అని ఉంటుంది. అంటే ఆ వాళ్ళు మాది వక్ఫ్ది అని వాళ్ళకు వాళ్ళు అనుకున్న తర్వాత మీ ప్రమేయం లేకుండా మీ ఇష్టం లేకుండానే అది వక్ఫ్ది వాళ్ళు అని అనుకున్న తర్వాత సంవత్సరం టైం లోపల మీరు వెళ్ళేసి వక్ఫ్ ట్రైబ్యునల్లో క్లెయిమ్ చేయాలి, ఏమని, ఈ ల్యాండ్ నాది వాళ్ళది కాదు అని. ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు నేను మీ ల్యాండ్ నేను నాది అని నేను అన్నాను అనుకోండి, బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ నా మీద ఉంటుందా మీ మీద ఉంటుందా?
మీ
కానీ వక్ఫ్ విషయానికి వచ్చేసరికి మీ ల్యాండ్ అని వక్ఫ్ నాది అని అంటే ఆ బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ మీ మీద ఉంటుంది. అది కూడా వన్ ఇయర్ లోపల ఉంటుంది. ఆ వన్ ఇయర్ లోపల కూడా మీరు ఎక్కడికి పోయి మాట్లాడతారు అంటే వక్ఫ్ ట్రైబ్యునల్కి వెళ్తారు. వక్ఫ్ ట్రైబ్యునల్లో ఎవరు ఉంటారు? ఇద్దరు ముస్లిం ఎమ్మెల్యేలు ఉంటారు. మేక్ షూర్ ఇద్దరు ఎమ్మెల్యేలు అంటలేను, ముస్లిం ఎమ్మెల్యేలు ఉంటారు.
ఓకే.
ఇద్దరు ముస్లిం ఎంపీలు ఉంటారు, ఎంపీలు కాదు ముస్లిం ఎంపీలు. ఇద్దరు బార్ కౌన్సిల్ అడ్వకేట్స్ ఉంటారు, అడ్వకేట్స్ కాదు ముస్లిం అడ్వకేట్స్ ఉంటారు.
ఓకే.
ఇద్దరు ఇస్లాం గురించి తెలిసిన ముతావలీస్ ఉంటారు, ఇద్దరు వాళ్ళ స్కాలర్స్ ఉంటారు. ముతావలి అంటే మీరు మీరు మీ ల్యాండ్ని ఏదైతే వాళ్ళు తీసుకున్నారో ఆ ల్యాండ్ కస్టోడియన్ గా ఉండే వ్యక్తిని ముతావలి అంటే. సో ఇప్పుడు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళేసి మీరు పోయి చెప్పాలన్నమాట ఇది నాది అని. చెప్తే మీది మీకు వస్తుందా?
ఇప్పుడు మీ ఇంట్లో దొంగతనం అయింది, ఆ దొంగడు ఎవడో మీకు తెలుసు, మీరు తెల్లారి పోలీస్ స్టేషన్ పోయింది, పోలీస్ స్టేషన్ పోయి నేను అక్కడ నా దొంగతనం అయిందని చెప్పడానికి పోయిన పోలీసు వాడే దొంగతనం చేసిండు అనుకోండి, మీరు ఎవరికి చెప్పుకుంటారు?
చెప్పుకునే ఆస్కారం లేదు ఇంకా.
అట్లనే వక్ఫ్ మీ ల్యాండ్ అని దొబ్బేసిన తర్వాత మీరు పోయి వక్ఫ్ దగ్గర ఇది నా ల్యాండ్ అని ఎట్లా చెప్పుకుంటుంది? నీకు మీకు ఇస్తారా?
ఇవ్వరు.
మీకు ఇచ్చే ఉద్దేశం ఉన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ దొబ్బేస్తారా? సో ఇదన్ని పాయింట్స్ ఏంటిది అంటే వాళ్ళు ఇల్లీగల్ గా ల్యాండ్ని ఎన్క్రోచ్ చేయడం, ఇవి కబ్జా, భూ కబ్జా, భూ దందాల్లాగా వక్ఫ్లో ఉన్న చాలా మంది బడాబాబులు ఇట్లా హిందూ గవర్నమెంట్ ల్యాండ్లు సంబంధం లేకుండా అందరు ల్యాండ్లు తీసుకుంటున్నారు. ఇది ఇప్పటి వరకు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఉండదు. టూ థౌజండ్ థర్టీన్లో దీన్ని కాంగ్రెస్ మళ్ళీ ఏం చేసిందంటే మోదీ ప్రధానమంత్రి అయ్యే ఛాన్స్ ఉంది, ఒకసారి మోదీ ప్రధాని ఏంటంటే ఇంకా ఈ రాష్ట్రం ఇంకెప్పటికీ, ఈ దేశం ఇంకెప్పటికీ హిందూ రాష్ట్రం మా చేతిలోకి రాదు అని అనుకుని కాంగ్రెస్ ఎనీ యూజర్ అంటే నాన్ ముస్లిం ల్యాండ్ను కూడా మీరు తీసుకోవచ్చు అని వాళ్ళకు పవర్ ఇచ్చింది.
ఓకే,
ఆ వక్ఫ్ ట్రైబ్యునల్ కూడా ఎట్లాంటి పవర్ అంటే మీరు వక్ఫ్ ట్రైబ్యునల్లో వాళ్ళు ఇది మీది కాదు, ఈ ల్యాండ్ వక్ఫ్ది అని అన్న తర్వాత మీకు సుప్రీంకోర్టుకి వెళ్ళే రైట్ ఉంటుంది ఎవరికైనా కూడా.
ఉంటుంది
ఫర్ ఇన్స్టెన్స్ ఇప్పుడు మీరు ఒక లోవర్ కోర్టులో మీ కేసు చెల్లలేదంటే మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళే రైట్ ఉంటుంది, అది మీ Fundamental right.
ఉంది.
కానీ టూ థౌజండ్ థర్టీన్లో వక్ఫ్కి ఇచ్చిన సూపర్ పవర్స్లో మీరు సుప్రీంకోర్టుకి వెళ్ళడానికి ఉండదు. వక్ఫ్ ట్రైబ్యునల్ అంటే వక్ఫ్ కోర్టు ఏదైతే చెప్తుందో అదే ఫైనల్. అంటే సుప్రీంకోర్టు కంటే కూడా సూపర్ పవర్స్, ప్రెసిడెంట్ కంటే కూడా సూపర్ పవర్స్. ఏంటిది? అదొక రిలీజియస్ బోర్డుకి ఇన్ని పవర్స్ ఇవ్వడం ఎందుకు? దానివల్ల ఇప్పుడు ఏమైపోయిందంటే భారతదేశంలో సెక్యూరిటీ కింద ఆర్మీ దగ్గర ల్యాండ్ ఎందుకు? దేశ రక్షణ కోసం. అందులో లక్షల మంది సైనికులు పనిచేస్తారు కాబట్టి వాళ్ళకు ట్రైనింగ్ సెంటర్స్ వేరే వేరే విధంగా యూజ్ అయ్యేందుకు వాళ్ళకి ల్యాండ్ ఉంది. రైల్వేస్, రైల్వేకి ట్రాన్స్పోర్టేషన్స్ గూడ్స్ కానీ పీపుల్ కానీ ట్రాన్స్పోర్టేషన్కి రైల్వే దగ్గర కూడా జాగా ఉంది. తర్వాత వచ్చి వీళ్ళ దగ్గర ఉంది. ఎట్లుంది వీళ్ళ దగ్గర?
అంత భూమి కంచెలు వచ్చింది.
అంతా ఇట్లా దౌర్జన్యంగా కబ్జా చేసిన భూమి. మళ్ళీ వీటిలలో ఏ దానికైనా డాక్యుమెంట్ ప్రాపర్గా ఉండదు. ఎందుకంటే ఆర్ఓఆర్ తీసుకున్నా ఏదైనా పహానీ లేచినా ఒక ల్యాండ్ తీసుకున్నప్పుడు కనీసం ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల కింద హిస్టరీ ఉంటుంది రికార్డ్స్లో, రెవెన్యూ రికార్డ్స్. వక్ఫ్ అట్లా ఉండదు. వక్ఫ్ ల్యాండ్ అంటే అంతే వక్ఫ్ ల్యాండ్. కాబట్టి ఈ పవర్స్ అన్ని తీసేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఆ ఏరియా ఐఏఎస్ ఆఫీసర్ ఇప్పుడు వక్ఫ్ ల్యాండ్స్ అన్నిటిని సర్వే చేస్తాడు. సర్వే కమిషన్లో కంపల్సరీ ఆ ఏరియా ఐఏఎస్ ఆఫీసర్ ఉంటాడు. Next Waqf by user is Waqf అనే చట్టం ఏదైతే ఉందో దాన్ని తీసేస్తున్నారు.